స్థానిక అశోక్ నగర్లో గల భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు ఘనంగా నిర్వహించారు. బిజెపి రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారపాటి సీతారామాంజనేయ చౌదరి, జిల్లా అధ్యక్షులు సిహెచ్ విక్రమ్ కిషోర్, మాజీ ఎమ్మెల్యే అంబికా కృష్ణ ముఖ్య అతిథులుగా విచ్చేసి సీనియర్ నాయకులు ముద్దాని దుర్గారావుతో జెండా ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమంలో నాయకులు మాట్లాడుతూ భారత్ అభివృద్ధి చెందిన దేశంగా మారుతుందని, విశ్వగురు స్థానంలో నిలుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు నడపన దానభాస్కర్, గుమ్మడి చైతన్య, నాగం శివ, బాడిత నారాయణరావు, బర్మా లక్ష్మణరావు, నెరుసు నెలరాజు, పసుపులేటి మనోహర్, ఇనపకుత్తి కుసుమ, గొంతెన సర్వేశ్వరరావు, అగ్రహారపు వెంకటేశ్వరరావు, కాట్రు విజయ్, మత్తి శాస్త్రి, మారుబారిక శ్రీను తదితరులు పాల్గొన్నారు.
అతిథిగా ఇచ్చేసినటువంటి
ఇప్పుడు అందరికన్నా సీనియర్ నాయకులు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు పార్టీలో మీరు? యాభై రెండు సంవత్సరాలు. ఆయన చేత చేపిద్దాం, మన అందరికీ గౌరవం. రండి సార్.
ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా ఆఫీసులో డెబ్బై ఎనిమిదో స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా భారతీయ జనతా పార్టీ శ్రీనివాస్ సీనియర్ నాయకులు ముద్దాని దుర్గారావు ముద్దాని దుర్గారావుతో ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి శ్రీ గారపాటి సీతారామాంజనేయ చౌదరి గారు, అలాగే శ్రీ అంబికా కృష్ణ గారు, శ్రీ విక్రమ్ కిషోర్ గారి సహకారంతో జాతీయ జెండా ఆవిష్కరణ మహోత్సవం జరుగుతుంది.
సీనియర్ నాయకులు.
భారత్ మాతా.
అవునా?
వచ్చింది.
అర్థమైంది.
భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరుడు భారతీయతను వారి యొక్క నరనరాన నింపుకుని మన ఐక్యతను చాటుకునే దిశగా, మరి ముఖ్యంగా మనం స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా మనం ఈ యొక్క స్వాతంత్ర దినోత్సవం ఏర్పడటానికి ఎంతోమంది మహానుభావులు వారి యొక్క ప్రాణాలను పణంగా పెట్టి మనకిచ్చినటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాలను మనం కాపాడుకుంటూనే మన ఐక్యతను మనందరం కూడా చాటుకోవటానికి మనందరం కూడా కృషి చేయాలని.
మనందరం కలిసిమెలిసి ఉండటం చాలా గొప్ప విషయం. మన పక్కన పాకిస్తాన్ మనతో పాటుగా విడిపోయి కొట్టు చచ్చారు వాళ్ళు. బంగ్లాదేశ్ అయిపోయింది, దాని పరిస్థితి వాళ్ళు చూస్తున్నాం. కానీ భారతదేశం వాళ్ళు ఎంత స్ట్రాంగ్గా ఉందంటే ప్రపంచ దేశాలకి కూడా చేతులెత్తి నమస్కరించే స్థాయిని మనం పెంచుకోగలిగామండి నిజంగా చెప్పాలంటే. మరొక విషయం ఏంటంటే భారతదేశంలో స్వాతంత్రం వచ్చేటప్పటికి మనకి ఏమీ లేదు, కార్లు తయారీ లేదు, ఏమీ లేదు. ఒక అంబాసిడర్ కారు ఉండేది, ఫియట్ కారు ఉండేది. ఇవాళ ప్రపంచ దేశాలకి లక్షల కార్లు ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి మనం ఎదిగాం. ఆయుధాలు తయారు చేస్తున్నాం, ఆయుధాలు ఎక్స్పోర్ట్ చేసే స్థాయికి మనం ఎదిగాం. మరి పోర్ట్లు కానీ, వ్యవహారాలు కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, విమానాశ్రయాలు కానీ ప్రపంచ దేశాల్లో మోడీ గారి ద్వారా వచ్చినటువంటి ఈ యొక్క ఖ్యాతి ప్రఖ్యాతి, భారతదేశం తాలూకా ప్రఖ్యాతి ప్రపంచ దేశాల్లో ఈరోజు ముందుందంటే దానికి నిజంగా మనకున్నటువంటి ఇప్పుడు ఉన్నటువంటి మోడీ గారి యొక్క పరిపాలన విషయంలో కానీ అన్ని రకాలుగా తీసుకున్నా కూడా భారతదేశం ఈరోజు ముందుందండి. మరొక విషయం చెప్పాలి.